నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ thanks అండి. టమాటా పప్పు కాంబినేషన్ తోటి చాలా చాలా బాగుంటుందండి ఈ జీడిపప్పు రొయ్యల వేపుడండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి మీరు కూడా ఈ టేస్ట్ చేయాలనుకుంటే నా వీడియో చివరి వరకు చూసి ఈ రెసిపీని చూసి మీరు కూడా ఈ వేపుడిని చేసుకొని తినండి. చాలా చాలా బాగుంటుంది. బాగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్లో ముందుగానే మనం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా గరం మసాలా వేసి మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత వాటిని తీసుకొని ఒక ప్యాన్లో వేసుకొని ఆయిల్ లేకుండా వాటర్ లేకుండా prawns మొత్తాన్ని వేసి స్లిమ్లో పెట్టుకొని, అంటే మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకొని మెల్లగా వాటిని తిప్పుతూ వాటర్ అంతా బయటకు వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలండి. ఫుల్ డ్రై అయిపోయే వరకు వాటిని తిప్పుకొని మెల్లగా స్లిమ్లో పెట్టుకోవాలి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. దాని ద్వారా మీకు నా ప్రతి నోటిఫికేషన్స్ వస్తాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియోని. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను, న్యూ యూట్యూబ్ కమన్ అండి నేను. మీ సపోర్ట్ నాకు తప్పకుండా ఇవ్వండి ప్లీజ్. ఈ రొయ్యల్ని స్లిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ మాత్రమే పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఎందుకంటే హైలో పెడితే మొత్తం వాటర్ అంతా ఒకేసారి ఎక్దమ్ డ్రై అయిపోతాయండి. అందుకని స్లిమ్లో కానీ స్లోగా పెట్టుకొని వాటిని తిప్పుతూ వాటర్లో ఉన్న ఫ్లేవర్ అంతా బయటకు వచ్చేసి తిరిగి మళ్ళీ ఆ ఫ్లేవర్ అంతా వాటికి బాగా పట్టుకొని టేస్టీగా ఉంటుందండి. బాగా తిప్పుకుంటూ స్లోగా వాటిని డ్రై చేసుకోవాలండి. ఇలా బాగా డ్రై అయిపోయిన తర్వాత వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి రొయ్యలన్నీ. రొయ్యలన్నీ ఇలా బాగా పొడి పొడిగా వచ్చిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని షిఫ్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్లో జీడిపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలండి. అందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం అలా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి ముక్కలు ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కలిపెట్టుకోవాలండి. నేను ఒరిజినల్ గానుగ నూనె వాడతానండి. గానుగ నూనె వాడేటప్పుడు ఇట్లా స్టార్టింగ్లో కొంచెం నురుగు వస్తుందండి. ఒరిజినల్ నూనెకి అట్లాగే నురుగు నురుగా వస్తుంది, తర్వాత నార్మల్గా ఉంటుందండి. మనం ఆయిల్ మంచిదో కాదో తెలుసుకోవటానికి కూడా ఇలా తెలిసిపోతుందండి. మనం నూనె వేసినప్పుడు కాసేపు వరకు అలా నురుగు వస్తుంది. ఇప్పుడు అందులో టమాటా ముక్కలన్నీ వేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్, తర్వాత కరివేపాకు వేసుకొని కలిపెట్టుకోవాలండి. అలా కొద్దిసేపు మగ్గిన తర్వాత అందులో సరిపడా సాల్ట్, పసుపు, కారం వేసుకోవాలండి సరిపడినంత. మనం ముందుగానే ఆల్రెడీ రొయ్యల్లో కొద్దిగా వేసి మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి ఇందులోకి తగినంత వేసుకొని కలపెట్టుకోవాలండి. అలాగే గరం మసాలా కూడా కొంచెం వేసుకోవాలండి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు అట్లా కలపెట్టుకోవాలండి.
ఇప్పుడు కలబెట్టుకున్న తర్వాత మనం మగ్గించి పెట్టుకున్న రొయ్యల్ని అందులో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా వాటిని కలపెట్టుకోవాలండి. ఈ కూర చూడటానికి చాలా సింపుల్గా ఇంతే కదా అని అనిపిస్తుందండి. కానీ ఇలాగే ఈ విధంగానే చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సింపుల్గా ఫాస్ట్గా అయిపోయటమే కాకుండా చాలా టేస్టీగా ఉండే వేపుడండి ఇది. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గిచ్చేసుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా కలబెట్టుకోవాలండి. మూత తీసుకొని ఇలా కలబెట్టుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసి prawns అన్ని సపరేట్ సపరేట్గా కనపడతాయండి. ఆ టైంలో కొత్తిమీర వేసేసుకొని మరి కాస్త కలబెట్టేసుకోవాలండి. అంతేనండి, రొయ్యల వేపుడు జీడిపప్పుతోటి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. నా వీడియోని చూసినందుకు చాలా చాలా thanks అండి. ఈ రొయ్యల వేపుడు తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి please. Thank you. Thank you for watching my channel.